శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. కాబట్టి పరమాత్మ యొక్క సమర్థత ఏమిటో తెలుసు, మీ సమర్థత ఏమిటో కూడా మీకు తెలుసు, అందులో ఏం సందేహం లేదు. ఎవరి సమర్థత వారికి ఉన్నది, తక్కువేం లేదు. అందరికీ నిస్సంశయంగా తెలుసు పరబ్రహ్మం యొక్క ఆ శక్తి తెలుసు, మీ యొక్క శక్తి ఎంత మాత్రమో, ఇవన్నీ కూడా విదితమే, అందులో సందేహం లేదు. అయితే సమర్థతలో పోని మీరు పరమాత్మతో సమానం అనుకున్నా, ఏమండి ఆయన అందులో చేస్తే మేము బాహ్యంలో చేస్తున్నామంటే అని మీరంటే ఆయనకున్న సద్గుణాలు మీకున్నాయా అది తెలుసుకోవాలి.
హ్మ్.
సద్గుణములు లేకుండా ఎంత సమర్థత ఉన్నా అది వృధా అవుతోంది కదా, అందులో ఏం సందేహం లేదు.
అవును. ఆ!
సద్గుణాలు ఉన్నాయి, ఏం సందేహం లేదు, కరెక్టే. మరి ఆ సద్గుణాల వల్ల అంటే మీకు లేనప్పుడు మీలో ఉన్న అవేమిటో మీకే తెలుసు. మళ్ళీ మనం ప్రత్యేకంగా దుర్గుణాలు ఎందుకండి అనుకోవటం బాగుండదు కదా, ఎంతైనా బాధ కలుగుతుంది కదా. నాలో దుర్గుణాలు ఉన్నాయంటే ఎవరైనా ఏం సహిస్తారు చెప్పండి, కొంచెం బాధాకరమైన విషయం అది,
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
తొందరగా యాక్సెప్ట్ చేయలేరు కదా. కానీ పరమాత్మ దగ్గర వెతికి చూసినా సరే ఒక్క దుర్గుణం లేదు.
హ్మ్.
పరిస్థితుల ప్రభావం కాదు, ఇంకో ప్రభావం కాదు, ఏ ప్రభావం కాదు.
హ్మ్.
ఆయన అసలు తనలో దుర్గుణం అనేదే ప్రవేశించనీయడు. సర్వకాల సర్వ అవస్థల యందు తన గుణాలతోటే ఉంటారు.
అవును.
ఇదే భేదం. అందువలన పరమాత్మ అవ్వమని చెప్పారు. ఎందుకంటే మీ ఇద్దరికి అభేదం అయితే ఇంకా ఏం చేస్తారండి?
హ్మ్.
మామూలుగా అన్నిట్లోనూ అభేదమే, అందులో ఏం సందేహం లేదు. ఈ గుణాల వలన మీరు పరిమితికి లోబడిన వారయ్యారు, ఆయన అపరిమితమయ్యారు.
హ్మ్. అవును.
కేవలం డిఫరెన్స్ అదే, మీరు ఆయన సమానమే. ఆయనకి రూపం లేదు, మీకు రూపం ఉంది. ఈ రూపాన్ని అరూపం చేసుకోవాలంతే.
ఆ!
అంటే అదేదో ఆత్మని బయటికి గుండె చీల్చినట్టుగా కాదు, రూపం ఉన్నప్పుడే.
హ్మ్.
ఎలాగైతే పరబ్రహ్మ తన రూపాలతో గుళ్ళల్లో గురువుల రూపంలో దర్శనం ఇస్తున్నాడో అదే విధంగా మీ రూపము కూడా ఆ విధంగా అవ్వాలి.
ఆ!
రూపుదాల్చిన పరమాత్మ అంటే దేవుడు అనాలి ఎవరైనా.
హ్మ్.
నిజంగా ఆయన దేవుడండి అని చాలా మందిని పొగుడుతూ ఉంటారు. ఇలా రకరకాలుగా జరుగుతూనే ఉంటాయి బాహ్య ప్రపంచంలో, సందేహం ఏం లేదు.
ఆ!
ఇప్పుడు అదే చెప్తున్నా, అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మీరు కూడా ఆ విధంగా ఆ పరమాత్మ లక్షణాలను తెచ్చేసుకుంటే ఇక ఎక్కడా కూడా ఎవరు వేలెత్తి చూపించలేరు. ఆ చక్కగా పరమాత్మ రూపంతో మీరు భాసిల్లవచ్చు. ఇక డౌట్ లేదు అసలు ఎక్కడా కూడా
హ్మ్.
మీరు పరబ్రహ్మములే, సందేహానికి ఎక్కడా కూడా తావు లేదు. కాబట్టి గుణాలు ఓ ఈ గుణాలు అంటారు కానివ్వండి, పెద్ద తలకాయ నొప్పి అయిపోయిందండి అనుకుంటారు. ఎక్కడండి వాడు, నేను ఎంతో చక్కగా ఉన్నానండి, అసలు ఒక్క మాట అనకుండా ఎంతో సహనంగా ఉన్నాను, కానీ వారు పదే పదే అంటుంటే ఇంకా భరించలేకపోయాను అంట.
హ్మ్.
మరి మీరు పరమాత్మను పుట్టినప్పటి నుంచి ఎన్నిసార్లు తిట్టలేదండి, ఎన్నిసార్లు ఆయన్ని మోసం చేయలేదు? కొబ్బరికాయ కొడతానని కొట్టారా?
హ్మ్. <laughs>
కొట్టలేదు మీరు. సందేహం ఎందుకు అందులో?
హ్మ్.
ఇలా ఎన్నో మోసాలు చేశారు ఆయన,
హ్మ్.
సందేహం ఏం లేదు, మోసం చేశారు.
ఆ!
ఆయన ఏమన్నా అన్నాడా మిమ్మల్ని? ఒక్క మాట అనలేదు.
అంతే.
మళ్ళీ కోరికలు కోరితే కూడా తీర్చాడు, సరే పోన్లే పాపం పిల్లలు అని.
హ్మ్.
అంటే మరి ఆయనలో ఎంత సద్గుణం ఉంది? మీరు ఒక పది సార్లకు ఇరవై సార్లకు కోపాలు వస్తే మీకు ఎంత తిట్టేస్తారండి అవతల వాడిని?
హ్మ్.
చేసే లేదు అంటారు కదా, స్పేర్ చేసేదే లేదండి, స్పేర్ చేసేది లేదు, అయిపోయాడే వాడిహ,
హ్మ్.
ఎందుకు చేయాలండి అంటారు. వాడు ఎంత హింస పెట్టాడండి అసలు, ఇక చెప్పక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
వాడు అంత హింస పెడితే నేనెందుకు స్పేర్ చేయాలి అంటారు.
ఆ!
వాడు అసలు పాపం ఏం చేశాడో ఏమిటో, సరే అవన్నీ కూడా రకరకాలు. కాబట్టి సద్గుణాలు ఇప్పుడు లోటు ఎక్కడొచ్చిందంటే సద్గుణాల దగ్గర వచ్చింది.
సద్గుణాలుంటే దేహం ఉన్నా కూడా మీరు దేహం లేని వారే అవుతారు, సందేహం లేదు, ఏమాత్రం సందేహం లేదు. ఒక్కరు ఈ సద్గుణాలే కదండి, అవేం పెద్ద కష్టమైనవేం కాదు. అవసరార్థం మీలో బోల్డు సద్గుణాలు ఉన్నాయి.
హ్మ్.
అవసరం వస్తే ఎంత మంచివారండి,
అవునమ్మా.
మీ అంత మంచివారు ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారా?
హ్మ్.
Nothing doing.
ఉండరు.
మరి అంత మంచి గుణాలు ఎప్పుడు ఉంచుకున్నారనుకోండి, ఇంకా అసలు చెప్పడానికి ఏముంది చెప్పండి పాపం, అద్భుత అన్నట్టుగా ఉంటుంది.
అవునమ్మా.
ఇంకా అన్ని అద్భుతాలు జరిగి తీరుతాయి, డౌట్ లేదు.
హ్మ్. ఆ!
హాయిగా అలా అద్భుత ప్రపంచంలో ఉండొచ్చు. చూడండి, అందరూ మనకి నమస్కారాలు చేస్తే అంటే సద్గురువులు అయ్యా కాదు, లేదా జ్ఞాని అయ్యా కాదు,
ఆ!
మామూలు ప్రపంచంలో నమస్కారాలు చేస్తే ఎంతటి లోపల నుంచి వస్తుంది కదండి. అవతల వాడు నమస్కారాలు చేసేస్తే ఏ వరమైనా ఇచ్చేస్తారు.
<laughs>
వాడు నాకు రోజు నమస్కారం చేస్తాడండి, అయ్యో వద్దురా అన్నా సరే వాడు నమస్కారాలు చేస్తాడు, వాడు చాలా మంచివాడు అంటే అంటారు.
<laughs> <laughs>
నమస్కారాలు చేయగానే వాడు మంచివాడు అయిపోయాడు. ఎందుకంటే నాకు తెలుసు అలాంటి వాళ్ళు బయట ప్రపంచంలో.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఏం లేదు, ఆయన్ని చూసి నమస్కారం అంటే చాలు. ఆయనకు ఒక డెసిగ్నేషన్ ఉంది, ఆ డెసిగ్నేషన్ తోటి కానీ ఆయన వృత్తితో కానీ వాళ్ళు నమస్కారం చేశారా వాడు ఎవడైనా సరే ఈయన క్షమించేస్తాడు. ఆయనకి ఇంకా అసలు ఏమీ పట్టదు.
అవును.
నమస్కార ప్రియుడు,
హ్మ్.
పరమాత్మ అలంకార ప్రియుడిలాగా అలా ఉంటుంది కొంతమందికి. అదేం దోషం అని కాదు అసలు, అదో ఆనందం పాపం వాళ్ళకి, వేరేగా అని కాదు అసలు.
హ్మ్.
అట్లా నమస్కారాలు అసలు ఏ వరమైనా ఇచ్చేస్తారు, అసలు ఇక చెప్పక్కర్లేదు మనం. అలా రకరకాలు,
హ్మ్.
అందరూ ఒక రకంగా ఎందుకుంటారండి, ప్రపంచమే అంతా అలా ఉన్నారు కాబట్టే గోలలు.
ఉండరు.
అందరూ ఒక రకంగా ఉంటే గోలే ఉందండి అసలు. అదే కదా, అసలు ఈ సాధన చేయాల్సిన అవసరం ఏమన్నా ఉందా?
<chuckles>
ఏం లేదు.
ఆహా! <chuckles>
రావణాసురుడు ఉన్నాడు కాబట్టి రాముడు రావాల్సి వచ్చింది.
హ్మ్.
రావణాసురుడే లేకపోతే రాముడు ఎక్కడి నుంచి వస్తాడండి పాపం, మాట్లాడకుండా రాజ్యంలో కూర్చునేవాడు.
<chuckles>
ఇవే కదా తలకాయ నొప్పి పనులు.
<chuckles>
కాదమ్మా, ఆయన లీల అంతే.
హ్మ్.
లీలే ఉంది అక్కడ అసలు. ఏం చేశాడు లీలకి? ఏమి చేయలే.
చెడు ఉండేవాటికే కదమ్మా.
హ్మ్.
ఆయన ఏం చేశాడు లీల చేయడానికి? ఆయన ఏమన్నా వేరే పురుషుడా? ఆయన నేను మనిషిని అన్నాడు. ఆయనే నేను దేవుణ్ణి అని రాలేదు కదా లీల చేయడానికి. బ్రహ్మ నియతి,
ఆ! బ్రహ్మలీల అంతే. బ్రహ్మనియతి అంతే.
నియతి.
ఆ!
బ్రహ్మలేని లీలలు చేయరు. ఆయనకేం పని పట్టలేదండి లీల చేయడానికి. ఆయన ఆడుకుంటాడంతే. చూద్దాం ఏం చేస్తాడు వీడు, నాకు దండం పెడతాడా పెట్టడా,
ఆ! అమ్మ. అవును తల్లి. అమ్మ.
అంటే నన్ను గుర్తిస్తాడా గుర్తించడా అని. ఇక్కడ నమస్కారం అంటే అదేదో పడి పడి నమస్కారాలని కాదు అర్థం.
అమ్మ.
వీడు అసలు నన్ను గుర్తిస్తాడా గుర్తించడా
అమ్మ. అమ్మ.
అని చూస్తాడు.
అంతే.
ఆయన తాపత్రయం అంతా అదే. ఆయన గుర్తిస్తే ఏమిటో ఆయనకి ఏదన్నా వస్తుందా? గుడి కడతారా? రూపం లేని వాడికి గుడి ఏం కడతారండి? కాబట్టి ఆయన గోలంతా ఏమిటంటే వీడేదో తరించాలి అని పాపం నన్ను గుర్తించి వాడు తరించలేకపోతాడా అని ఎక్కడో ఒక చిన్న ఆశ.
అమ్మ.
ఒకళ్ళని సృష్టించక్కర్లే కదా మళ్ళీ జన్మ అంటూ, మళ్ళీ ఏదో వాళ్ళ చిట్టా రాయొద్దండి.
అంతే.
ఒకటి తగ్గినా తగ్గినట్టేగా లెడ్జర్ బుక్, లెడ్జర్ బుక్ లో ఒకటి తగ్గినా తగ్గినట్టే కదా.
<laughs>
అది ఆయన గోల అయింది, ఫోన్లే తగ్గితే ఆనందంగా అనుకుంటాడు. అందుకని ఏదో అవస్థలు పడుతూ ఉంటాడు. వేరేగా ఏమీ లేదు ఆయనకి పాపం. ఏం చేస్తాడండి?
అమ్మ.
కరుణా సముద్రుడు. ఆయనకి ఎన్ని అనుకున్నా ఆయనకి ఏమీ పట్టదండి. ఆయనకి ఏం పడుతుంది? నువ్వు కరుణా సముద్రుడన్నా, ఇంకోటన్నా, నీకు రూపం లేదన్నా, నీకు గుణాలు ఉన్నాయన్నా ఆయన ఏమీ వినిపించుకోడు. ఆయనకి ఆయన ఏమన్నా పొ అంటే పొంగిపోతాడా? ఆయన స్తోత్రాలు, ఆయనకి స్తోత్రాలు లేవు కదండి పాపం. చూసారా, రూపం ఉన్న వాళ్ళకే స్తోత్రాలు, రూపం లేని వాడికి స్తోత్రం ఏంటండి? లేదు. దేవుళ్ళకి స్తోత్రాలు, మనుషులకి స్తోత్రాలు.
అమ్మ.
మీరు పొగిడేవన్నీ స్తోత్రం. స్తోత్రం అంటే ఏంటి? వాడిని పొగట్టమే వాడి గుణాలతో.
హ్మ్.
లేని గుణాలు పెట్టి కూడా పొగుడతారు కదండి బాహ్య మనుషుల్ని, నీ అంత గొప్పవాడు లేడని. లోపల తిట్టుకుంటూ అయినా సరే పొగడరు,
అమ్మ.
హ్మ్.
ఏ పని అవుతుంది అని.
హ్మ్. హ్మ్.
తర్వాత వాడి మొహం వీడు, వీడి మొహం వాడు చూస్తాడు. ఇలా రకరకాల ఎన్నో రకాలు.
హ్మ్.
బ్రహ్మకి వాటితో పనే లేదు. ఎక్కడుంది పని? ఎక్కడుంది అసలు? ఏ పని లేదు, హ్యాపీగా ఉంటాడు.
హ్మ్.
ఎక్కడుందండి పని అసలు? పరమానందంగా ఉంటాడు. అదే ఆయన ప్రత్యేకత కూడా.
హ్మ్.
పరమానందంగా ఉండటమే ఆయన ప్రత్యేకత. ఇంకా వేరే ఎక్కడుంది అసలు? లేనే లేదు.
హ్మ్.
కాబట్టి పరమాత్మను గుర్తిస్తే చాలు, ఎవరిని ఏమీ గుర్తించక్కర్లేదు. ఆయన సమర్థత, సామర్థ్యం ఇలాంటివి గుర్తిస్తే, గుర్తిస్తే ఏమిటి, నీకే లాభం. గుర్తించావు కాబట్టి ఆయన నీకు అద్భుతమైన ఇది ఇస్తాడు.
అలా ఉండాలి.
వేరే ఏముంది అసలు అక్కడ ఇవ్వడానికి? ఏం లేదు కదా,
హ్మ్.
ఏమీ లేదు అక్కడ ఇవ్వడానికి. కాబట్టి ఆయన సమర్థతని గుర్తించారు చాలు. ఇంకా ఇంకా అక్కడ చేసేది లేదు, ఏది లేదు అసలు.
హ్మ్.
ఏమన్నా ఉందా చేయడానికి? కాబట్టి ఇక్కడ అయినా సమర్థతని గుర్తించడానికి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, కథలు కాకరకాయలు చదవక్కర్లేదు, అద్వైతం అక్కర్లేదు, వేదాంతం అక్కర్లేదు, ఏది అక్కర్లేదు.
హ్మ్.
మిమ్మల్ని మీరు చూసుకుంటే చాలు. సరే, ఇప్పుడు అదంతా అయిపోయింది కూడా. ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా కూడా ఏమీ లేదు ఆయన్ని గుర్తించడానికి.
ఆ!
గుర్తించేశారు, పని అయిపోయింది. ఇంకా అయినా కూడా అంజాన్గా ఉన్నారనుకోండి, ఆయనకి ఏమైనా నష్టం ఏంటండి? మీ ఇంటికో మీ ఎక్కడన్నా ఫంక్షన్లో ఎవరన్నా తెలిసిన వాళ్ళు కనపడి మీరు అంజాన్ కొట్టారనుకోండి, వాళ్ళకి నష్టమా మీకు నష్టమా అనేది డిపెండ్స్. అది డిపెండ్స్. మీకు ఎప్పుడన్నా అవసరం వస్తుందా, వాడికి ఎప్పుడన్నా అవసరం వస్తుందా, అవి తెలీదు. ఇప్పుడు వీడికి అవసరం ఉందనుకోండి, వాడు వచ్చి మిమ్మల్ని పలకరిస్తాడు. మీకు అవసరం ఉందనుకోండి, మీరు వెళ్ళి పలకరిస్తారు. ప్రస్తుతానికి అవసరాలు లేవనుకోండి, అంజాన్ కొడతారు.
హ్మ్.
ఇంకా తర్వాత అవసరం వచ్చినప్పుడు ఉంటుంది కథ, వాడు అనుకుంటాడు, మీరు అనుకుంటారు, సరే ఇలా ఉంటాయి. కానీ ఇక్కడ పరమాత్మ దగ్గర అవన్నీ ఏం లేవు. నువ్వు గుర్తించినా నీకే నష్టం, గుర్తించకపోయినా నీకే నష్టం. అంటే ఇక్కడ గుర్తించి ఆయన వైపుకి లేకపోతే కూడా నీకే నష్టం కదా, ఏం లాభం గుర్తించి?
హ్మ్.
ఒక వస్తువు ఇంట్లో ఉందండి, ఆ వస్తువు వాడుకుంటే ఏదన్నా ఇది వస్తువు ఉంది కూడా వాడుకోకపోతే నష్టమే కదా, అంతే. మరి ఇప్పుడు మనకు ఒక ఎమ్మెల్యేనో ఎవరో తెలుసండి, ఎక్కడో పని అవ్వాలి, అది వాడుకుంటే ఉపయోగం, తెలిసి కూడా వాడుకోకపోతే మరి బ్రహ్మ తెలిసాడు, ఆయన శక్తి తెలుసు, డౌట్ లేకుండా తెలుసు, తెలిసి కూడా మరి ఆయన్ని వాడుకోవటం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన నేను ఒరే నేను చూస్తారా నీ సమస్యలన్నిటినీ, ఎందుకంటే ఇచ్చింది నేనే కాబట్టి సొల్యూషన్ నా దగ్గరే ఉందన్నారు.
హ్మ్. హ్మ్.
క్వశ్చన్ ఆన్సర్స్ క్వశ్చన్స్ ఇచ్చే టీచర్కి ఆన్సర్లు తెలుసు కదండి పాపం, ఆయనకు తెలియకుండా మనకు క్వశ్చన్స్ ప్రిపేర్ చేయడు కదా. తెలిసిన వాడు నిర్భయంగా రాసేస్తాడు, తెలియని వాడు దిక్కులు చూస్తాడు.
హ్మ్.
కానీ ఇక్కడ అట్లా లేదు, అద్వైతంలో నీ పరీక్ష నువ్వే రాయాలి. ఇక్కడ మీకు అందరికీ అన్నీ వచ్చు, భాష వచ్చు, అసలు రాంది ఏంటి చెప్పండి పోనీ. పరీక్ష రావడానికి రాయడానికి ఒక విద్యార్థికి ఒక ఇక్కడ మిమ్మల్ని సాధకుడు అన్నారు అంతే, అన్నీ ఉన్నాయి మీ దగ్గర, స్కిల్స్, సమర్థత ఒక్కటి కూడా లేదు అనడానికి ఎక్కడ ఏది లేదు, సమస్తము ఉన్నాయి.
హ్మ్.
కానీ ఆయన ఎంత సహనం చూడండి, ఇంకా పరీక్ష పేపర్ మీ దగ్గరే పెట్టించారు. మామూలుగా బాహ్య ప్రపంచంలో పరీక్షకి మూడు గంటలు గంట రెండు గంటలు అంతే ఇస్తాడు కదా, కాలపరిమితి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆయన మీకు కాలపరిమితి పాపం, ఒరే నీ దేహం పోయే వరకు ఉందిరా పో, క్వశ్చన్ పేపర్ నీ దగ్గరే ఉందన్నాడు.
హ్మ్.
అయ్యి బాబాయ్ దేహం ఎప్పుడు పోతుందో తెలియదు కాబట్టి అని కంగారు పట్టాల, సరేలే చూద్దాం అంటున్నారు. దేహం పోయే వరకు చూద్దాం అంటే పోయాక చూసేదే ఉంది అక్కడ, ఎవరు చూస్తారు పక్క వాళ్ళు.
హ్మ్.
హ్మ్.
అదే చెప్పాక దేహం పోయాక ఎవరు దేహాన్ని ముట్టుకోరు, ముట్టుకుంటే స్నానం చేస్తారు.
హ్మ్.
ఇక ఇవాళ ఇప్పుడు మళ్ళీ కరోనా గిరోనా అంటే అసలు రాను కూడా రారు చూడ్డానికి.
అవును.
మరి ఎవరు వస్తారండి? ఎవరి భయం వాళ్ళకి కదా.
అవునమ్మా.
ఎంతమందిని కరోనా టైంలో అసలు ఏదీ లేకుండా ఇచ్చేయలేదు, ఇంటికి కూడా తీసుకురా.
ఇచ్చారు. హ్మ్.
అంటే చూడండి ఎలా జరుగుతున్నాయి, ప్రపంచం అనేది ఎలా ఉందో.
ఆ!
ఇవన్నీ చూస్తున్నారు.
హ్మ్.
మీరేం పరీక్ష హాల్ నుంచి బయటికి కాకపోతే ఏంటంటే ఒట్టిగా బయటికి వెళ్ళి లోపలికి వస్తూ ఉన్నారు, పరీక్ష హాల్ని పూర్తిగా వదిలేయలే.
హ్మ్.
మనసులో ఉంది కానీ దాదాపులే కంగారే ఉంది.
హ్మ్.
ఇంకా కొన్ని సినిమాలు చూసి కొన్ని షాపింగ్లు చేశాక చూద్దాంలే అనుకుంటున్నారు. కాబట్టి ఎప్పుడైతే మనసా వాచ కర్మణ పరీక్ష హాల్లోనే కూర్చుంటే ఆయన చేసేది ఆయన చేస్తారు.
హ్మ్.
మీరు ఒట్టిగా అదొక్కటే కదండి. మీకు అసలు పరీక్ష ప్రశ్నాపత్రంలో మీకు తెలియని ప్రశ్నలు కానీ, అర్థం కాని ప్రశ్నలు కానీ, తికమక పెట్టేవి కానీ ఏమీ లేవు.
హ్మ్.
ఒకటే ప్రశ్నాపత్రం, ఒకటే ప్రశ్న ఉంది అందులో, ఆచరణ అంతే. ఇంకా అక్కడ అసలు ఏముంది చేయడానికి? మీరు ఆచర అదే సమాధానం తెలిసిందే, తెలియని సమాధానాలు కానీ ఇంకోటి కానీ లేనే లేవు. కాబట్టి ఆ పరబ్రహ్మంని గుర్తించటం కాదు, ఇంకోటి కాదు. గుర్తించటానికి అంటే గుర్తించలేని వాళ్ళకి ఏదైనా ఆధారాలు చూపించాలి. ఒక మనిషి తెలియనప్పుడు ఫలానా వాడని ప్లేస్ తెలియపోతే ఫలానా అని గుర్తులు చెప్తారు. ఇక్కడ గుర్తులు చెప్పడానికి ఏం లేదు, మీరే పరమాత్మ అని చెప్తున్నాడు.
హ్మ్.
ఒరే నీ నువ్వేరా పరమాత్మ, ఇంకా వేరే గుర్తేమిటి? నువ్వు మాట్లాడుతున్నావంటేనే పరమాత్మ, వింటున్నావు అన్ని చేస్తున్నావు కదా నువ్వు, నువ్వు ఏవేవైతే చేస్తున్నావో అంతా కూడా అది పరమాత్మ.
హ్మ్.
ఇంకా వేరే లేదు గుర్తింపు కోసం వేరే గుర్తులు కానీ లేకపోతే ఇంకోటి చెప్పి గూగుల్ మ్యాప్ పెట్టుకోక్కర్లేదు, వాళ్ళ ఫోటో పంపించండి అనడానికి లేదు. నిన్ను నువ్వు అద్దంలో చూస్తున్నావంటేనే అదే గలుగుతున్నావు అంటే నీలో ఆయన ఉన్నాడని.
<chuckles>
కాబట్టి వేరే గుర్తే లేదు అసలు అక్కడ.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నువ్వు గుర్తు కోసం తాపత్రయపడటం ఎంతటి మూర్ఖత్వం.
అంతే.
అక్కడ అసలు ఏమీ లేదు, ఎంతో సులభం,
హ్మ్. హ్మ్.
డౌట్ లేనంత సులభం. కాబట్టి కేవలం ఇప్పుడు ఆ పెన్ను దాని మీద పెట్టాలంతే. అంటే ఇక్కడ పెన్ను మనస్సు,
హ్మ్.
మీ మనస్సు ఆయన యందు, నిన్న చెప్పినట్టుగా ఆ సమయం మొత్తం పరీక్ష రాసేటప్పుడు అదే రాయాలి. కానీ తీరిగ్గా నేను ఫోన్ మాట్లాడతానండి లేకపోతే ఏదైనా ఆలోచిస్తా అంటే మీ అంటే సార్ క్షమించండి, మీ ఇది ఏమైపోతుందండి? అందువలన సమయం మొత్తం ఆయన కేటాయిస్తే చాలు, ఇంకా అసలు ఏం లేదు కూడా, ఆయన ఇవ్వడానికి లేదు, మీకు మీరు పుచ్చుకోవడానికి లేదు. కావున సమర్థత తెలిసింది. ఒక్క గుణములే, అన్ని గుణాలు కూడా అక్కర్లా మీకు, ఎందుకంటే ఆల్రెడీ మీ దగ్గర కొన్ని గుణాలు ఉన్నాయి, అందులో కూడా సందేహం లేదు. అందువల్ల ఆ పరమాత్మకి మీ యొక్క సమయం మొత్తం ఆయనే. ఏ సమయాన్ని అయితే ఆయన కోసం కేటాయిస్తారో ఆ సమయం మొత్తం ఆయన ఉంటే చాలు. ఎలాగైతే పరీక్ష బాగా చదివిన వాడు ఏం చేస్తాడంటే దిక్కులు చూడడు, ఇంకా అసలు ఏది ఆలోచించాడు, వాడు అలా రాసుకుంటూనే వెళ్ళిపోతూనే ఉంటాడు. పరీక్ష పూర్తి అయ్యే వరకు, అంటే అన్ని క్వశ్చన్ ఆన్సర్స్ రాసే వరకు వాడికి వేరే ధ్యాసలే ఉండవు. అదేవిధంగా మీరు కూడా సమయాన్ని కేవలం ఆయనకు మాత్రమే కేటాయిస్తే పొందేది బ్రహ్మాండం అని మీకు తెలుసు. పరీక్ష పాస్ అయ్యాక ఇంకా వాడు చదవక్కర్లేదు కదండి, హ్యాపీగా ఉండొచ్చు. బాహ్య ప్రపంచంలో అంటే ఈ పరీక్ష అయిపోతే ఇంకో పరీక్ష, లేదా మళ్ళీ ఉద్యోగాలు, మళ్ళీ గోళలు, ఎన్నంటే ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది వాడికి జీవితాంతం. సరే, ఉద్యోగం వచ్చిన తర్వాత కష్టాలు లేవా? అక్కడ ఉన్నాయి. ఉద్యోగం వచ్చిందని పెళ్లి చేస్తారు, ఉద్యోగం వల్ల కష్టాలు, అమ్మాయికైనా అబ్బాయిలకైనా ఎవరికైనా, మళ్ళీ అవో గోలలు. సో వాడికి ఎప్పుడూ ఏదో ఒక పరీక్షే. కానీ పరబ్రహ్మం యొక్క పరీక్ష రాసిన తర్వాత వాడికి అసలు ఇక జీవితంలో పరీక్ష అనేదే లేదు. ఎక్కడుందండి వాడికి పరీక్ష? పాపం వాడికి ఇంకా అసలు ఏదీ లేదు. అసలు అన్నిటినీ వాడికి సమ వాడు అసలు రాయాల్సిన అవసరం లేదు కదా. అన్నిటికీ ప్రశ్న ఆయనే, సమాధానం ఆయనే. నీకు రావాల్సింది నీ దగ్గరికి పంపించేస్తూనే ఉంటాడు. ఆ విధంగా మరి వివేకంతో గనక ఎవరైతే బ్రహ్మ పరీక్ష రాస్తారో వాడు ఉత్తీర్ణ అవుతా ఉత్తీర్ణుడు అవుతాడు, ఎందుకంటే సమాధానాలు తెలుసు కాబట్టి. ఇలా ఏదేదో జరుగుతూనే ఉంటుంది, జరగందంటే ఇక్కడ ఏం లేదు కదా, ఏదో ఒకటి అలా జరుగుతుంది. ఆనందాన్ని ఇచ్చేవే, ఆనందం లేదు అనడానికి ఇక్కడ స్కోపే లేదు. అంటే అర్థం ఆ బయటికి రాకుండా అక్కడే ఉండాలి కదా. వాడే పరీక్ష పాస్ అవుతాడు కదా. నిమిషానికి ఒకసారి వాడు వేలు చూపించి బయటకు పోతే అసలు పంపించారు కదా మామూలుగా అయితే పరీక్షల్లో. ఇక్కడ ఆయన అన్న అంత రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలే. అదే నువ్వు ఏ పని చేస్తున్నా నా సమాధానాలు అనుకుంటూ ఉంటారా చాలా అన్నాడు. నన్నే తలుచుకోరా అన్నాడు. రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలా పాపం. సత్సంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే సమాధానాలు తెలిసిన వాళ్ళందరూ సమయాన్ని వృధా చేయకుండా సమయం మొత్తం ఆయన కేటాయించండి చాలు. ఎంతో సమయం అక్కర్లేదు అసలు ఆయనకి. సమాధానాలు తెలిసిన వాడికి మూడు గంటలు ఏం చేస్తాడండి? బాగా చదువుకున్నవాడు శుభ్రంగా గంట రెండు గంటల పరీక్ష రాసి వెళ్ళిపోతాడు. దాని వాడే దిక్కులు చూసి ఎందుకు వచ్చిందిలే బయటకు వెళ్తే అందరూ అడుగుతారు అని మొత్తం మూడు గంటల టైం పాస్ చేస్తారు అటు ఇటు, అంతే కదా. సమాధానాలు రాని వాళ్ళు టైం పాస్
హ్మ్.
అంతే కదా. సమాధానం వచ్చినా పెళ్లి చేస్తారన్న భయం ఉంటే వాడు టైం పాస్ చేస్తాడు.
అమ్మా.
పెళ్ళంటే ఇష్టం లేని వాడు ఇక పెళ్ళి అని చెప్ప ఏదో కొన్ని జోక్స్ చెప్తుంటారు కదా, అందుకని సినిమాల్లో ఎక్కడ చూసినట్టు గుర్తుంది, అందుకని అది పరీక్ష ఫెయిల్ అవుతూ ఉంటుంది
హ్మ్. అవును.
అట్లా ఉంటుంది.
హ్మ్.
కానీ ఇక్కడ భయాలేం లేవే మీకు,
హ్మ్.
ఎక్కడ భయము లేదు, ఏది లేదు. ఇంకా పరీక్ష పాస్ అయితే పరమానందాన్ని పొందవచ్చు, జీవితాంతం ఉండేది, మధ్యలో నశించేదో ఎవరో కొట్టేసేదో కూడా కాదు.
హ్మ్. అవును.
బాహ్య ప్రపంచంలో కూడా విద్య తప్ప అన్ని నశించేవి అంటే అర్థం అక్కడ ఎవరో ఒకళ్ళు కొట్టేయగలరు,
హ్మ్.
కానీ వాడికి ఉన్న జ్ఞానాన్ని ఎవరు ఇచ్చేయలేరు, ఎందుకంటే అది లోపల ఉంది. లోపల దాన్ని ఎవరు కొట్టేస్తారండి?
హ్మ్. కొట్టేయలేరు.
బాహ్య ప్రపంచంలో మీరు లాకర్లో పెట్టినా వాడు లాకర్ పేల్చేసి తీసుకుపోతాడు. సినిమాల్లో ఇంకా బాగా చూపిస్తాడు ఎట్లా కొట్టేయచ్చు, ఎలా కొట్టేయచ్చు లాకర్లో అని కూడా చూపిస్తాడు.
హ్మ్.
బ్యాంకులు ఎలా కొట్టేయచ్చు, దొంగతనం ఎలా చేయొచ్చు, ఇవన్నీ బయట ప్రపంచంలో చూపిస్తాడు. జ్ఞానాన్ని కొట్టేసేది ఎవడు చూపించలేడు.
ఇది కాదు.
ఈ లాకర్కి ఎవరి దగ్గర కీ లేదు, మీ దగ్గరే ఉంది. చూడండి ఎంతటి బ్రహ్మాండమైన వస్తువు. ఏదో వయసు వస్తే మీరు మర్చిపోగలుగుతారేమో కానీ లేదు అంటే మీకు తెలిసిన నాలెడ్జ్ మర్చిపోతారా చెప్పండి? అంటే అంతటి బ్రహ్మాండమైన జ్ఞానం మీ దగ్గర ఉంది. దీనికి ఏం పుస్తకాలు రిఫర్ చేయకండి. ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళే వరకు కొంతమంది చూడండి పుస్తకాలు పట్టుకుని తిరుగుతూ ఉంటారు అటు ఇటు, ఏ ఈ ఆన్సర్ నువ్వు చదివావా నువ్వు చదివావా, అసలు మీకు ఇప్పుడు అక్కర్లేదు కదా. ఇలా రకరకాల. అంటే సర్వసమర్థుడైన ఆయన గురించి అన్నీ తెలుసు. కేవలం ఆయన సమయం ఇమ్మన్నాడు. ఒరే నన్ను పట్టుకుని ఈ సమయంలో నేను తప్ప అన్యం లేకుండా ఉండరా, నువ్వు భోజనం చేయి ఏది చేయి, కానీ నా స్మరణతోటే ఉండు అన్నాడు. వేరే విషయాలు వ్యవహార విషయాలు నువ్వు ఆలోచించేది వ్యవహార విషయాలే, ఆయన గురించి ఆలోచిస్తే ఆయనకే సమయం ఇచ్చినట్టు అవుతుంది కదా.
హ్మ్.
అవును.
ఆ సమయంలో కొంత సమయం కేటాయించేసి, ఇంత సమయం, అది మీరు ఒక రోజా రెండు రోజుల మూడు రోజుల మీ ఇష్టం అది. అంటే ఇక్కడ మనం క్యాలిక్యులేషన్ లో ఉన్నప్పుడు రోజులు గంటలు అంటాం.
హ్మ్.
నేను ఆయన్ని పొందే వరకు, అంటే నేను పరీక్ష పాస్ అయ్యే వరకు ఈ సమయం ఆయనకే అంటే ప్రహ్లాదు లాగా అనుకోవచ్చు, జనక మహారాజు లాగా అనుకోవచ్చు. పరీక్ష పాస్ అయ్యే వరకు ఇంకా నాకు ఏ విషయం నేను పట్టించుకోను. మీరు పిల్లల్ని కూడా అంటారు కదండి, నీకెందుకు అన్ని విషయాలు నోరు మూసుకుని చదువు అంటారు కదా, అన్ని వాడి రూమ్ లోకి అందిస్తారు, స్పూన్ ఫీడింగ్ లాగా చేస్తారు. వాడికి ఏ పని చెప్పరు కదండి అప్పుడు. కేవలం వాడి పని తింటాం, కాసేపు పడుకోవటం, ఎక్కువసేపు కూడా పడుకోనివ్వరు వాడిని. లే లే ఎగ్జామ్ ఉంది అట్లా నిద్రపోతే ఎట్లా, పరీక్షలు అయ్యాక పని పాట అప్పుడు నిద్రపోదు కానీ లే అంటారు కదా.
అవును.
మీరు పెట్టిన రిస్ట్రిక్షన్ ఆయన పెట్టాడు మీకు, అసలు ఏం పెట్టలేదు. మరి ఆ సమయం నాకు కేటాయించరా అన్నాడు. నువ్వు ఎంత సమయం అనుకుంటావు చెయ్యి, ఆ సమయం లోపలే నిన్ను పరీక్ష పాస్ చేసేస్తాను, నేను నువ్వు ఇంకా రాయక్కర్లేదని చెప్తానా. కానీ ఆ సమయం మీరు ఇవ్వటం లేదు.
హ్మ్. అవును.
పూర్ణ సమయం ఆయనకు కావాలన్నాడు, ఆయనకి ఏమనలేదు.
అమ్మ.
అది రోజుల తరబడా ఇంకో తరబడా కూడా లేదు అసలు.
ఆ!
బ్రహ్మాండం అండి. అసలు ఎవరితో అయినా ఏదైనా ప్రాబ్లం ఉంటుందా? ఏది ఉండదు. ఈ పరీక్ష పాస్ అయిపోతే ఆన్సర్ కూడా తెలుసు. పరీక్ష పాస్ అయితే ఏంటి లభిస్తుంది అన్నది తెలుసు కదా మీకు. బాహ్య పరీక్షల్లో పాస్ అయితే ఏంటి, ఫెయిల్ అయితే ఏంటి, అవన్నీ వేరే విషయం. ఏం చేస్తారండి తల్లిదండ్రులు స్వీట్ తెచ్చిస్తారు బాహ్య పరీక్షలో పాస్ అయితే, అంతే కదా. స్టేట్ ఫస్ట్ ఏ ఫస్ట్ వస్తే పేపర్లో మీ ఫోటో వస్తుంది.
ఆ!
ఇంకా అంతకన్నా ఏం జరగదు. ఓ కొత్త డ్రెస్ కొనియచ్చు, లేకపోతే మీరు అడిగిన కోరికల్లాగా ఏ సైకిలో ఏ బస్సు కొనిస్తారు.
అవును. హ్మ్.
చూడండి, ఒక టీచరు ఎంత సంతోషపడతాడు తన పిల్లలందరూ పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయితే.
ఏ.
నిజమైన టీచర్ అయితే సంతోషిస్తాడు కదా పాపం.
హ్మ్. అలా.
అది
హ్మ్. హ్మ్.
అమ్మయ్యా. అందుకని అందరికీ ఆ యొక్క పరమ రహస్యం అన్ని తెలుసు సమాధానాలు. కాబట్టి సమయాన్ని కేటాయించి ఆ పరీక్షను అద్భుతంగా రాసి అద్భుతమైన ఆ బ్రహ్మని విలీనం చేసుకోండి. శుభం భూయాత్.